ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాల్టి జాబిల్లి కోసం ఆకాశమల్లే సీరియల్లోనికి వెళితే అక్కడ శృతి వాళ్ళు ఎంత చెప్పినా కానీ శివదేవయ్యని ఇంట్లోకి తీసుకొచ్చేస్తారు పున్నమి పృథ్వీలు. కోపంతో రగిలిపోయిన శృతి కళావతులు ఏమీ చేయలేక భానుమతమ్మ దగ్గరికి వెళ్ళి భానుమతమ్మను రెచ్చగొడుతూ ఉంటారు. పున్నమి ఏం చేసిందో చూసావా నువ్వు అని శృతి అంటూ ఉంటే ఏం చేసింది చెప్పు అని భానుమతి అడుగుతూ ఉంటుంది. ఆ శివదేవయ్యని డైరెక్ట్గా జైలు నుంచి విడిపించి ఇంటికే తీసుకొని వచ్చారు. ఒక నేరస్తుణ్ణి ఇంటికి తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అమ్మమ్మ? నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, తనని ఎలాగైనా సరే బయటికి గెంటేయాలి అని భానుమతమ్మను రెచ్చగొట్టి తీసుకొని వస్తూ ఉంటుంది శృతి. ఇంత పని చేసింది ఆ పున్నమి, పద నేనే చూసి ఆ పున్నమి అంతు తేలుస్తాను అని భానుమతమ్మ కూడా కోపంగా రగిలిపోతూ వస్తూ ఉంటుంది. అయినా ఏదో 4 రోజులు ఉంటాను అంటే నేను కూడా ఒప్పుకోవచ్చేమో, కానీ మొత్తం ఇక్కడే ఉంటాను అంటే నేను కూడా ఒప్పుకోలేను కదా, నేను మాట్లాడతానులేండి అని చెప్పి శృతి వాళ్ళని తీసుకొని భానుమతమ్మ హాల్లోకి వస్తుంది. హాల్లో పున్నమి శివదేవయ్యకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. భానుమతమ్మ శివదేవయ్యను అదే పనిగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి తన కూతురు బిడ్డనెత్తుకొని అంటే పున్నమిని పట్టుకొని బైక్ మీద వెళ్తూ ఉన్నప్పుడు భానుమతమ్మ కారులో నుంచి వాళ్ళ పేరుని చూస్తుంది. అప్పుడు తను శివదేవయ్యని కూడా చూస్తుంది. తనే తన కూతురి భర్త అని భానుమతమ్మ గుర్తుపడుతుంది. అందుకే అదే విధంగా చూస్తూ ఉంటుంది. శృతికి కళావతికి ఎందుకు అలా చూస్తున్నాదో అర్థం కాదు. అందుకే వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఏమైందో అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటారు. భానుమతమ్మ కండ్లు ఆనందంతో పొంగిపోతూ ఉంటాయి, ఆనంద బాష్పాలు కారుతూ ఉంటాయి. ఇంతటితో ఇవాల్టి స్పాయిలర్ అయిపోతుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.